Guru Sandeep holding a tricolor flag. The Nishan Toli is a flag which symbolizes the bravery and commitment to mission, integrity and excellence to the I A F. It was presented to the I A F by Doctor Rajendra Prasad, the first president of the nation, on April first, nineteen fifty-four. Since then, the most revered flag is hoisted on important occasions. I request everyone present here to salute our national flag.
రక్షణలో అసమానతలు ఇప్పటికీ ఉన్నాయి. అంతరాలను తగ్గించాలి మరియు అభివృద్ధి యొక్క ప్రయోజనాలను ప్రతి పౌరునికి అందేలా చేయటం మన సమిష్టి బాధ్యత. మనం స్వేచ్ఛతో పాటుగా భవిష్యత్తు తరాలకు సహజ వనరులను అందించేలా.
విరాసత్ ఆర్ వికాస్ అంటే స్వర్ణమగు భారత్ వారసత్వం మరియు అభివృద్ధి అనే ధీమాతో మన దేశాన్ని మరింత ముందుకు వెళ్ళేలా తగిన చర్యలు తీసుకోవాలి. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనమంతా మన రాజ్యాంగ స్ఫూర్తిని, ప్రజాస్వామ్య విలువల పట్ల మన నిబద్ధతను పునరుద్ధరించుకుందాం.